సర్వేభ్యః నమస్కారః. వేదవాణి అనేటువంటి ఈ సిరీస్కి స్వాగతం, సుస్వాగతం. సంస్కృత సంభాషణ అనే కార్యక్రమంలో మనం ఇప్పుడు కొన్ని బేసిక్స్ అంటే కొన్ని సూక్ష్మ స్వరూపాలు మనకు తెలియాలి. సంస్కృత భాష ఎలా ఉంటుంది, సంస్కృత భాషలో వాక్య నిర్మాణం చేయాలంటే అసలు మనకి ఏమేం కావాలి. ఒక భవనం నిర్మాణం చేయాలనుకుంటున్నాం. ఒక భవనం నిర్మాణం చేయాలంటే ముందు మనకు కావాల్సింది ఏమిటి? ఎక్కడ మనకి భవనం రెడీమేడ్గా అమ్మరు. భవనం తీసుకొచ్చి ఇక్కడ పెట్టుకోవాలి, ఇల్లు కొనుక్కుని ఇక్కడ పెట్టుకోవడం అనేది ఉండదు. ఒక ఇల్లు నిర్మాణం జరగాలి అంటే, ఒక గృహ నిర్మాణం జరగాలి అంటే ఏమేమి అవసరం ఉంటాయి? ఇసుక, పిక్క, ఇనుము, సిమెంటు, ఇలా ఇవన్నీ ద్రవ్యాలన్నీ సమకూర్చుకుని వాటన్నింటినీ ఒక క్రమ పద్ధతిలో కలిపి మనం ఇంటిని నిర్మాణం చేసుకుంటాం. అదేవిధంగా సంస్కృత నిర్మాణం, సంస్కృతంలో వాక్య నిర్మాణం జరి చేయాలి అంటే మనకి ముందు తెలియాల్సినటువంటి విషయాలు ఏమిటి, మన యొక్క లక్ష్యం ఏమిటి? సంస్కృతంలో మాట్లాడడం. మాట్లాడడం అంటే సంస్కృతంలో వాక్యాలు మనం చెప్పటం, సంస్కృతంలో వాక్యాలు తయారు చేయటము, సంస్కృతంలో మనం మాట్లాడటం అనేది మన లక్ష్యం. కాబట్టి సంస్కృత భాషలో వాక్య నిర్మాణం చేయడానికి ముందుగా మనం సంపాదించుకుని పెట్టుకోవాల్సినటువంటి విషయాలు ఏమిటి, దాని గురించి ఇవాళ మనం చూద్దాం. సంస్కృత సంభాషణ అంటే సంస్కృతంలో వాక్య నిర్మాణం చేయాలి అంటే మనం నేను ముందుగా చెప్పినట్టు సంస్కృత వాక్య నిర్మాణానికి కావాల్సినటువంటి విషయాలు ఏమిటి, మూల సూత్రాలు, మూల విషయాలు, బేసిక్స్ ఏమిటో మనం చూద్దాం. మామూలుగా మనం నేర్చుకునేటువంటిది భాష నేర్చుకుంటున్నాం. భాష భాష నేర్చుకుంటున్నాం. ఈ భాష అనేది మాట్లాడేటప్పుడు వాక్య రూపంగా ఉంటుంది. మనం వాక్యాల్లో మనం మాట్లాడతాం. ఇప్పుడు నా పేరు సర్వశాస్త్రి, మమ నామ సర్వశాస్త్రి, మమ నామ సర్వశాస్త్రి, ఈ మూడు పదాలు కలిపి ఒక వాక్యంగా నిర్మాణం జరిగింది. కాబట్టి ఇప్పుడు నేను మమ నామ సర్వశాస్త్రి అని నేను వాక్యాన్ని నిర్మాణం చేశాను అని అంటే దాని వెనకాల ఉండేటువంటి మూలాధారాలు ఏమిటి? ఈ మమ అంటే ఏమిటి, ఈ నామ అంటే ఏమిటి? నా పేరు ఎలాగో నామవాచకం సర్వశాస్త్రం ఎలాగో ఉన్నది. ఈ మమ అంటే ఏమిటి, నామ అంటే ఏమిటి, అసలు వాక్యంలో ఇవి ఎలా మనం నిర్మాణం చేయాలి, ఎలా చొప్పించాలి ఈ పదాలని, ఎలా మనం ఆ పద ప్రయోగం మనం ఎలా చేయాలని తెలుసుకోవటం కోసము మనం వాక్య నిర్మాణం చేయటం కోసం ఏమేం కావాలి మనకి? ఒక వాక్యము అనేది మనం మాట్లాడేమంటే అది మూడు భాగాలుగా ఉంటుంది. కర్త, కర్మ, క్రియ. వాక్యం అనేది మూడు భాగాల కలయిక. కర్త, కర్మ, క్రియ, ఈ మూడు కలిస్తే ఒక వాక్యము అని అంటాం. సాధారణ వాక్యంలో కర్త అంటే అర్థం ఏమిటి? ఎవరు చేస్తున్నారో ఏమిటి ఈ క్రియ అనేది ఎవరు చేస్తున్నాడో వాడు కర్త అవుతాడు. కర్త, కర్మపదం, క్రియాపదం, ఈ మూడు కలిపి వాక్యము అని మనం అంటాం. కాబట్టి ఒక వాక్యం ఏ భాషలో అవనివ్వండి, సంస్కృతమే కాదు తెలుగులో అయినప్పటికీ ఈ మూడు మనకు తెలియాలి. కర్త, కర్మ, క్రియ, ఈ బేసిక్స్ మనకు తెలిస్తేనే మనం ఏదైనా వాక్య నిర్మాణము శుద్ధంగా చేయగలుగుతాం. తర్వాత వాక్యం అంటే ఏమిటనుకున్నాం? కర్త, కర్మ, క్రియ. కర్తృపదం, కర్మపదం, క్రియాపదం. ఈ కర్త కర్మ అనేది శబ్దము అనే దాని మీద ఆధారపడి ఉంటుంది. శబ్దాలు అని ఉంటాయి, మనం నేర్చుకుంటాం. ఈ శబ్దాలు అనేటువంటి కాన్సెప్ట్, ఈ విషయం మనకి తెలిస్తే ఈ కర్తృపదాన్ని కర్మపద ప్రయోగాన్ని మనం సరిగ్గా చేయగలుగుతాం. ఎప్పుడు మనం శుద్ధంగా చేయగలుగుతాం అంటే ఈ శబ్దం అనేటువంటి జ్ఞానం మనకు తెలిసినాడు ఈ కర్తృపద ప్రయోగము కర్మపద ప్రయోగము మనం చేయగలుగుతాం. తర్వాత క్రియాపదం, దాన్నే మన ఆంగ్లంలో వెర్బ్స్ అంటాం. భూతకాలము, భవిష్యత్ కాలము, వర్తకాల వర్తమాన కాలము, ఇలా కాలస్వరూపాలతో ఈ క్రియాపదాలు అనేవి ఉంటాయి. కాబట్టి వాక్య నిర్మాణంలో మనకు కావాల్సినవి కర్త, కర్మ, క్రియ. ఈ కర్త కర్మ పదం తెలిసింది, కర్త కర్తృపదము, కర్మపదం, క్రియాపదం అంటే ఏమిటో తెలిసింది. ఇప్పుడు వీటిని ప్రయోగించే విధానం ఉంటుంది. ఎలా పడితే అలా ప్రయోగించడానికి లేదు. ఆ ప్రయోగించే విధానం అంతా మొత్తం ఆ దానికి సంబంధించిన జ్ఞానం అంతా చెప్పేది ఏమిటంటే శబ్ద జ్ఞానము. క్రియాపదానికి మనకి జ్ఞానం చెప్పేది ధాతు జ్ఞానం, ధాతు పాఠం అని ఉంటుంది. అది మనం తర్వాత చెప్పుకుంటాం. ముందు మనం చూసి చూసేది ఈ శబ్దం అనేటువంటి కాన్సెప్ట్ మీద మనం చూస్తాం. శబ్దములు ఎన్ని రకాలుగా ఉంటాయి? శబ్దములు మనకి మూడు రకాలుగా ఉంటాయి. పుల్లింగ శబ్దము, స్త్రీలింగ శబ్దము, నపుంసకలింగ శబ్దము అని చెప్పి మూడు రకాలుగా ఉంటాయి. సంస్కృతంలో పుల్లింగములు, స్త్రీలింగములు, నపుంసకలింగ శబ్దములు అనేవి తెలుగు భాషలో వ్యావహారికమైనటువంటి శబ్దాల్లాగే ఉంటాయి. కానీ సంస్కృతంలోకి వచ్చేటప్పటికి కొంత వ్యత్యాసం ఉంటుంది. తెలుగు భాషలో మనకి వస్తువులన్నీ కూడాను నపుంసకలింగాలు, అంటే ఆంగ్ల భాషలో చెప్పాలి అంటే నాన్ లివింగ్ థింగ్స్. అవి పుంలింగంలోకి వెళ్ళవు, స్త్రీలింగంలోకి వెళ్ళవు. Not a male, not a female. ఏవి నపుంసకలింగ వస్తువులు అంటే నాన్ లివింగ్ థింగ్స్ అనేవి. కానీ సంస్కృతంలో అలా కాదు. సంస్కృతంలో పుల్లింగ, స్త్రీలింగ, నపుంసకలింగాలు అనేవి పురుష సంబంధమైనటువంటి శబ్దాలన్నీ పుంలింగంలో ఉంటాయి, స్త్రీవాచకమైనటువంటి శబ్దాలన్నీ స్త్రీలింగాల్లో ఉంటాయి. నపుంసకలింగ శబ్దాల్లో మీకు వస్తువులు ఉంటాయని మనం అనుకోవచ్చు. అయినప్పటికీ కూడా మొత్తము వస్తు ప్రపంచము, ఈ వస్తు ప్రపంచము మొత్తము మనకి దృశ్య ప్రపంచంలో మన కంటికి కనబడేటువంటి మొత్తము వస్తువులన్నీ కూడాను ఈ సంస్కృతంలో ఈ మూడు లింగాల్లోకి వెళ్తాయి. కొన్ని పుల్లింగ వస్తువులు ఉంటాయి, కొన్ని స్త్రీలింగ వస్తువులు ఉంటాయి, కొన్ని నపుంసకలింగ వస్తువులు కూడా ఉంటాయి. ఉదాహరణకు చెప్తున్నాను, ఇది పెన్ను, ఇది సంస్కృతంలో లేఖని అని అంటాం. ఇది స్త్రీలింగంలోకి వెళ్తుంది. అది ఈకారాంతం అనేటువంటి అంతశబ్దము కాబట్టి ఇది ఈకారాంత స్త్రీలింగంలోకి వెళ్తుంది, లేఖని అనేటువంటిది. ఉదాహరణకు ఇది ఆసందహ అంటే చైర్, కూర్చునేది, ఇది పుంలింగంలోకి వెళ్ళింది. ఇంకా మంచిగా ఉదాహరణ తెలియాలంటే మన ముఖం ఉన్నది కదా, కర్ణః పుంలింగం, నాసికా స్త్రీలింగం, నేత్రం నపుంసకలింగం, జిహ్వా అంటే నాలుక స్త్రీలింగం. కాబట్టి మన ముఖంలోనే ఇన్ని లింగాలు ఉన్నాయి. కాబట్టి వస్తువులు అవనివ్వండి, పదార్థములు అవనివ్వండి, పుల్లింగ స్త్రీలింగ నపుంసకలింగాల్లోకి విభజించబడి ఉంటాయి. ఇప్పుడు అంతవరకు వద్దు, మీకు కేవలం ఒక విహంగ వీక్షణ అన్నమాట. అంటే ఎలా ఉండబోతోంది, మనం నేర్చుకునేటువంటి క్లాసెస్ ఎలా ఉండబోతున్నాయి, మనం ఎలా నేర్చుకోబోతున్నాం, ఒక బేసిక్ నాలెడ్జ్ మీకు ఇవ్వటం కోసం ఈ వీడియో చేస్తున్నాం. కాబట్టి మనం శబ్దం అనుకున్న వెంటనే ఎన్ని రకాలు ఉంటాయి? పుల్లింగ శబ్దాలు, స్త్రీలింగ శబ్దాలు, నపుంసకలింగ శబ్దాలు అని ఉంటాయి. తర్వాత సో కాబట్టి ఒకసారి మనం ఆ చార్ట్ చూద్దాం. ఏంటనుకున్నాం? భాష అంటే వాక్యాలు నిర్మాణం చేస్తాం. సంస్కృత భాషని వాక్యరూపంగా మనం మాట్లాడతాం. వాక్యం మూడు భాగాలుగా ఉంటుంది, కర్త, కర్మ, క్రియ అని. ఈ కర్త కర్మని చెప్పేటువంటి విషయము శబ్దములని, క్రియాపదానికి చెప్పేటువంటివి అంటే వెర్బ్స్, క్రియాపదాలు అంటే వాటికి ధాతువులని. ఈ శబ్దములు మూడు రకాలుగా ఉంటాయని, పుల్లింగ, స్త్రీలింగ, నపుంసకలింగాలుగా ఉంటాయని మనం నేర్చుకున్నాం. చూడండి, ఒక వాక్యంలో ఎన్ని భాగాలు ఉంటాయి? మూడు భాగాలు ఉంటాయి. ఏమిటేమిటవి? కర్త, కర్మ, క్రియ. ఈ మూడు భాగాలు ఉంటాయి. ఈ మూడు భాగాల్లో మొదటి రెండు భాగాల యొక్క జ్ఞానాన్ని మనకి ఇచ్చేదాన్ని ఏమంటాము? శబ్దము అని అంటాం. ఏమంటాము? శబ్దము అని అంటాం. ఈ చిట్ట చివరిదైనటువంటి క్రియ అనేటువంటి ఈ క్రియాస్థానం, ఈ క్రియాపద స్థానాన్ని మనకు చెప్పేటువంటి జ్ఞానాన్ని ధాతువులు అంటాం. అది మనం తర్వాత తర్వాత నేర్చుకుంటాం. ఈ శబ్దములు మళ్ళీ ఎన్ని రకాలుగా ఉంటాయి? మూడు రకాలుగా ఉంటాయి. పుల్లింగ, స్త్రీలింగ, నపుంసకలింగము అనేటువంటి శబ్దాలుగా ఉంటాయి. కాబట్టి మనం సంస్కృత సంభాషణలో సంస్కృత సంభాషణ చెయ్యాలి అని అంటే ముందు మనకు కావాల్సినటువంటి జ్ఞానం ఏమిటి? శబ్ద జ్ఞానము, ఈ క్రియాపద జ్ఞానము కావాలి. ఈ శబ్ద జ్ఞానము, ఈ క్రియాపద జ్ఞానము మనకు వచ్చినట్లయితే సంస్కృత సంభాషణ అనేది అత్యంత సులభం అయిపోతుంది. చాలా అంటే చాలా సరళంగా మనం సంస్కృతం మాట్లాడడానికి అవకాశం ఏర్పడుతుంది. ఎప్పుడు ఏర్పడుతుంది? ఈ శబ్ద జ్ఞానము, క్రియాపద జ్ఞానము తెలిసిన నాడు. కాబట్టి మనము నేర్చుకునేటప్పుడు బేసిక్గా మనం నేర్చుకునేవి ఏమిటి? ఫస్ట్ మొట్టమొదటి మనం నేర్చుకునేది పుల్లింగము, స్త్రీలింగము, నపుంసకలింగం అనేటువంటి కాన్సెప్ట్స్ని మనం నేర్చుకుంటాం. శబ్దం అనేటువంటి కాన్సెప్ట్లో మనం ఈ మూడు నేర్చుకుంటాం.